ఇప్పుడు ఏదన్నా ఒకటి సపోజ్ వైన్ షాపులు కానీ లేదా బార్ రెస్టారెంట్లు కానీ గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అంటే జనవరి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మామూలుగా అయితే షెడ్యూల్ ప్రకారం అయితే టెన్కి ముగియాల్సి వచ్చేది. గవర్నమెంట్ ఏదైనా ప్రత్యేక పర్మిషన్ ఇస్తే దాన్ని పదకొండు గంటల వరకు పన్నెండు గంటల వరకు గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ ఇచ్చిన దాని వరకు మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ పర్మిషన్ దాటి ఉంటే మాత్రం వాటిని వెంటనే సీజ్ చేస్తాం.
సో నైట్ మొత్తం.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మన గూడూరు డివిజన్లోని ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఇప్పుడు మనము ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి దాటుకొని జనవరి ఒకటో తేదీకి వెళ్ళే సమయంలో మనం ఏంటంటే నూతన సంవత్సర సందర్భంగా కొన్ని కార్యక్రమాలు చేపడుతుంటాము. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమాలను. కాకపోతే దీని గురించి కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్పి మా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి సూచనలు చేయబోతున్నాము. ముఖ్యంగా ఏంటంటే మన వాళ్ళు ప్రత్యేకించి యువత ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ని కొంచెం రోడ్ల మీద విచ్చలవిడిగా తిరుగుతూ, అదేవిధంగా బైకులు పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి, అదేవిధంగా జనరల్ పబ్లిక్ చాలా ఇబ్బందికరంగా చేస్తున్నట్టు మాకు గతంలో జరిగినట్టు కొన్ని సమాచారం ఉందా. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి ఏమి కూడా అంటే గుంపులుగా ఊరేగింపులుగా వెళ్తాం కానీ, లేదా మోటార్ బైకులు ఎక్కువగా ఏంటంటే లంసంగా తీసుకొని పెద్ద పెద్ద సౌండ్లతో వెళ్తాం కానీ, అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేస్తాం కానీ, పెద్ద పెద్ద కేకలేస్తాం కానీ ఇలాంటి పూర్తిగా నిషేధించబడింది. ఎందుకంటే ఈ ఇలాంటి చర్యల మూలన సాధారణ ప్రజానీకానికి చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా మీరేమన్నా చేయదలుచుకుంటే కార్యక్రమాలు మీ యొక్క ప్రైవేట్ ప్లేసెస్లో ఎలాంటి ఇబ్బంది లే పబ్లిక్కి అంటే సాధారణ ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవచ్చు. ఏదైనా మీరు పబ్లిక్ ఏమన్నా ఈవెంట్స్ నిర్వహించాలనుకుంటే కంపల్సరీగా ముందస్తుగా పోలీసు వారి యొక్క పర్మిషన్ తీసుకోవాలి. పోలీసు వారి యొక్క పర్మిషన్ లేకుండా ఎక్కడకాడ ముందు ఎక్కడ కూడా ఎలాంటి పబ్లిక్ అంటే పబ్లిక్ని గ్యాదర్ చేసే కార్యక్రమాలు చేయకూడదు. ఇప్పుడు మీరు ఎవరైనా సొంతంగా మీ ఇంట్లో కార్యక్రమాలు పెట్టుకుంటే ఏ విధమైన పర్మిషన్ తీసుకోక్కర్లేదు. కానీ ఏదైనా పబ్లిక్ ప్లేస్లో అంటే హోటల్స్లో కానీ, ఇంకేదన్నా మన రెస్టారెంట్లు కానీ, ఇంకేదన్నా మన సినిమా హాల్స్ కానీ, ఇంకేదన్నా ఫంక్షన్ హాల్స్లో కానీ ఇలాంటి వీటన్ని కూడా పబ్లిక్ ప్లేస్ అంటారు. ఇలాంటి పబ్లిక్ ప్లేస్లో ఏదన్నా ఈవెంట్స్ నిర్వహించాలంటే కంపల్సరీగా పోలీసు వారి యొక్క పోలీసు వారికి దరఖాస్తు చేసుకొని వారి యొక్క పర్మిషన్ తీసుకున్నాక మాత్రమే చేయాలి. వాటిలో కూడా మేము కండి మేము కొన్ని కండిషన్తోనే పర్మిషన్ ఇస్తాం. అంటే డీజేలు అనేవి వాడకూడదు, అదేవిధంగా బిగ్గరగా లౌడ్ స్పీకర్స్ వాడకూడదు.
అదే అదేవిధంగా కొన్ని నియమ నిబంధనలు అంటే అబ్యూజింగ్ సీన్స్ ఏవి కూడా కనిపించకూడదు. ఇలాంటి కొన్ని కండిషన్లు పెట్టి మాత్రమే మేము ఆ రోజు పర్మిషన్ ఇస్తాము. అదేవిధంగా ఎవరైతే తాగి ఆ రోజు రోడ్ల మీద కానీ ఏంటంటే పాత సంవత్సరం అయిపోతుందా కొత్త సంవత్సరం రాబోతుందనే ఉద్దేశంతో కొంతమంది ఏంటంటే కొంచెం ఎక్కువగా మోతాదు ఎక్కువగా తాగేసి రోడ్ల మీద విచ్చలవిడిగా తిరుగుతూ రోడ్లు బండ్లు నడుపుతుంటూ దాని వలన కూడా యాక్సిడెంట్ అవుతున్నాయి. ప్రతి సంవత్సరం మేము గమనిస్తుంటాం. ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ దాని వలన ఏంటంటే మేము ప్రతి ఇంపార్టెంట్ ప్లేస్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తాం. అంటే తాగి ఎవరైతే వెహికల్స్ ఇష్టం వచ్చిన స్పీడ్గా నడిపి వాళ్ళు కింద పడిపోతారు, రోడ్డు మీద నడిచి అమాయకులు గుద్దుతారు, వాళ్ళు చనిపోతుంటారు. కానీ ఇలాంటి సంఘటనలు ఏదైనా మనకి నూతన సంవత్సరం అనేది మన సుఖ సంతోషాలతో మనం దాన్ని welcome చేయాలి, కానీ విషాద ఘటనలతో నూతన సంవత్సరాన్ని మనము welcome చేయకూడదు. కాబట్టి దానిలో భాగంగానే పోలీసు వారు తీసుకునే ప్రతి చర్య కూడా మనం సుఖంగా మనం నూతన సంవత్సరంలో ప్రవేశించాలనే ఉద్దేశంతోనే మేము ఎన్ని కొన్ని కొన్ని నియమ నిబంధనలు పెడుతున్నాం. దాంట్లో భాగంగా ఈ ఎవరైనా సరే ఈ మన సాధారణ ప్రజల జీవనానికి సాధారణ ప్రజల జీవనానికి ఎవరు కూడా ఆటంకం కలిగించరాదు. అదేవిధంగా కేకులు కూడా ఎట్టి బస్సులో రోడ్డు మీద కటింగ్ పెట్టడం, ఏదైనా రోడ్డు మార్జిన్లో మీ ఏదైనా ప్రైవేట్ ప్లేస్లో అలాంటివి చేసుకోండి పర్లేదు. తిరుగుతా మన స్నేక్ బైట్లు చేస్తుంటారు కొన్నిసార్లు. ఏంటంటే మేము చూసాం గతంలో స్నేక్ బైట్లు చేస్తా వాళ్ళు పడిపోతుంటారు, ఎవరన్నా రోడ్డు ఎప్పుడు వెళ్ళి వాళ్ళ వాళ్ళ తగిలిస్తారు, వాళ్ళు కింద పడిపోతుంటారు. ఇలాంటివి చూసాం గతంలో. దానికి ఏంటంటే మరి తెల్లారిపాటికి చాలా మంది అన్నమాట హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి అన్నమాట యాక్సిడెంట్ మళ్ళీ ఇలాంటి సందర్భంగా చూసాం గతంలో. ఎందుకంటే అలాంటి రిపీట్ కాకుండా మా పోలీసు వైపు నుంచి తగిన జాగ్రత్త తీసుకోవడానికి అది మీ యొక్క మీ యొక్క ప్రెస్ ద్వారా సందేశిస్తే అందరూ సొసైటీలో అందరూ కూడా ఎన్లైట్మెంట్ అవుతారు. ఎందుకంటే మనం వీలైనంత వరకు ఏంటంటే ఎలాంటి ప్రమాదాలను తగ్గించాలి. ఆ ఉద్దేశంతో మన వన్ టౌన్ సీఐ గారు, రూరల్ సీఐ గారు, అదేవిధంగా మన టూ టౌన్ సీఐ గారు, మొత్తం ఈ ముగ్గురు కూడా ఆ రోజు గూడూరు టౌన్ మొత్తం కూడా ఈ ముగ్గురు కూడా టోటల్గా మొత్తం టౌన్ అంతా మానిటరింగ్ చేస్తుంటారు. నేను వచ్చేసరికి మన ఇక్కడ గూడూరు టౌన్ కానీ అటు వాకాడు కానీ వెంకటగిరి కానీ మొత్తం కూడా సబ్ ఏరియా మొత్తం నేను ఆ రోజు నైట్ అలా మానిటరింగ్ చేస్తుంటాను. ఎవరన్నా ఏదైనా ఉంటే వెంటనే మా ఆఫీసులో ఎవరు తెలిసిన పర్లేదు, వెంటనే మేము అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే సాల్వ్ చేస్తాం. అదేవిధంగా మా ప్రెస్ మిత్రులు కానీ మీ యొక్క నోటీస్కి ఏమన్నా వస్తే, ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు మీ నోటీస్కి వస్తే వెంటనే మాలో ఎవరికైనా సరే ఫోన్ చేసి మీరు వెంటనే తెలియపరచవచ్చు. మేము వెంటనే వాటిని రెక్టిఫై చేస్తాం.
సార్ అలాగే.